బాణలింగేశ్వరుడి పూర్వకథ, శివుని అపార కరుణ. పూర్వకాలంలో ప్రహ్లాదుడు అనే విశిష్ట వైష్ణవ భక్తుని కుమారుడు బాణాసురుడు. అయితే ఇతను తండ్రి లాంటి విశిష్ట భక్తి మార్గంలో కాకుండా శివభక్తిగా మారాడు. యువకుడిగా ఉన్నప్పుడే బాణాసురుడు హిమాలయాల్లో కఠిన తపస్సు చేసి మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు అతనిని దర్శించి, మా బాణా, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. బాణాసురుడు కోరుకున్నది శక్తి, వైభవం, శత్రువులపై విజయాలు, మరియు స్వయంగా శివుడు తన పక్కన ఉండాలని. శివుడు సంతోషించి, నీవు నా నిజమైన భక్తుడవు, నీ నగరానికి నేనే రక్షకుడను, నీవు నాపై నమ్మకంతో ఉండు అని వరమిచ్చాడు. ఈ క్షణం నుంచి శివుడు బాణాసురుని నగరం సోనితపురికి కాపలాదారు లాగా ఉండేవాడు. అందుకే అక్కడి లింగాన్ని బాణలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఉషా అనిరుద్ధుల ప్రేమకథ. బాణాసురునికి ఉషా అనే కుమార్తె ఉండేది. ఆమె రాజకుమార్తె అయినా మనసు ఎంతో కోమలమైనది. ఒక రాత్రి కలలో ఓ యువకుడిని చూసింది. అతని ముఖంలో దేవత్వం కనిపించింది. ఆ యువకుడు ఎవరో తెలియకపోయినా ఆమె ప్రేమలో పడింది. ఆమె స్నేహితురాలు చిత్రలేఖ కలలో చూసిన వర్ణన ఆధారంగా అతని రూపాన్ని చిత్రంగా వేసింది. చివరకు తెలిసింది అతడు అనిరుద్ధుడు అని, శ్రీకృష్ణుని మనవడు, ప్రద్యుమ్నుని కుమారుడు. చిత్రలేఖ తన మాయాజాలం ద్వారా అనిరుద్ధుడిని రహస్యంగా ఉషా వద్దకు తీసుకొచ్చింది. ఇద్దరూ ప్రేమలో మునిగిపోయారు. కాని ఇది బాణాసురుడికి తెలియగానే అతను కోపంతో అనిరుద్ధుడిని బంధించాడు. శివుడు వర్సెస్ విష్ణువు యుద్ధం. ఈ వార్తను శ్రీకృష్ణుడు విని అనిరుద్ధుడిని విడిపించేందుకు యుద్ధానికి వెళ్లాడు. ఆయనతో గరుడు, బాలరాముడు, యాదవుల సైన్యం ఉన్నారు. బాణాసురుడు కూడా తన వెయ్యి చేతులతో విపరీతమైన శక్తిని ప్రదర్శించాడు. ఈ సమయంలో శివుడు స్వయంగా బాణాసురుని పక్షాన యుద్ధంలోకి దిగాడు, ఎందుకంటే అతడు తన భక్తుడు. మహాదేవుడు యుద్ధానికి రావడం అంటే అది అసాధారణమైన సంఘటన. శ్రీకృష్ణుడు అయినా కూడా శివుడిని ప్రత్యక్షంగా ఎదుర్కోవడం అసాధ్యమే. శివుడు వర్సెస్ శ్రీకృష్ణుడు అనే ఈ యుద్ధం విశ్వంలో ఒక అద్భుత సంఘటనగా మారింది. కాని ఆ సమయంలో దేవతలు, మునులు ప్రత్యక్షమై శివుని వద్దకు వచ్చారు. ప్రభో, బాణాసురుడు భక్తుడే కాని అతడు ధర్మానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. అనిరుద్ధుడు ధర్మపుత్రుడు అని విన్నవించారు. శివుడు చివరకు దయతో, నిజమే, నా భక్తుడ్ని కాపాడాల్సిన బాధ్యత నాది. కాని అతడు అహంకారంతో నడవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి యుద్ధం మానేశాడు. ముగింపు: భక్తికి గౌరవం, ధర్మానికి మార్గం. శివుడు బాణాసురుని ప్రాణాలను కాపాడాడు, కాని అతని చేతులు నాశనం అయ్యేలా చూశాడు, అంటే అతని అహంకారాన్ని తొలగించాడు. అనిరుద్ధుడు, ఉషా పెళ్లి చేసుకున్నారు. ఈ కథలో శివుడు భక్తికి ఎలా ప్రతిఫలం ఇస్తాడో, కాని అదే సమయంలో ధర్మాన్ని ఉల్లంఘించేవారికి ఉపదేశం ఎలా ఇస్తాడో మనం చూడొచ్చు.